మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఏప్రిల్ నెలలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే వారు చేయవలసిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
చక్కగా అడిగారు. ఈ రెండు వేల ఇరవై ఐదు కాను అలాగే సింహరాశి వారికి ఏప్రిల్ నెల ఈ మాసం అంటే ఉగాది మాసము. మామూలుగా మనం ప్రతి సంవత్సర ఫలితాలంతా కూడా చెప్పుకున్నాము. అలా కాకుండా ఏ రాశి వారికి ఏ మాసంలో ఎలా ఉంటుంది అనే విషయం కూడా చాలా మంచి విషయమే. అంటే మాసవార ఫలితాలు అన్నమాట.
అవును.
ఇందులో సింహరాశి వారికి ఈ ఏప్రిల్ నెల ఉగాది నుంచి పూర్తిగా అన్నీ రివర్స్లో ఉన్నాయి. సింహరాశి వారికి ఏ పని చేసినా కూడా కష్టపడడమే కానీ ఫలితం ఉండదు. ఎంత కష్టపడినా కూడా ఫలితం అనేది శూన్యం.
ఫలితం ఉండదు.
అలాగే వీళ్ళు కూడా కర్ సింహరాశి వాళ్ళు కూడా ఏదైనా సరే ముఖ్యమైన పనులు, ఇంపార్టెంట్ పనులు ఇవి చేయకపోవడం మంచిది. శుభకార్యాలంటారా, శుభకార్యాలంటే దైవికంగా చేసేటువంటి పూజా కార్యక్రమాలంటే చేసుకోవడం కలిసి వచ్చే విషయమే. కానీ శుభకార్యాలంటే వివాహాల ప్రయత్నాలు చేయకపోవడం మంచిది ఈ మాసంలో. ఎందుకంటే వివాహ ప్రయత్నాలు సంబంధాలకు వెళ్ళడం, ఒకవేళ అవి కుదరకపోవడం, ఒకవేళ కుదిరినా కూడా తీరా నిశ్చితార్థానికి లేకపోతే వివాహానికి వచ్చేటప్పటికి మళ్ళీ క్యాన్సిల్ అయిపోవడం,
క్యాన్సిల్ అవ్వడం,
ఇటువంటి సమస్యలు అధికంగా ఎదురై ఎదురయ్యే అవకాశం ఉంది. ఇవే కాకుండా ఏదైనా కొత్తగా వ్యాపారం ప్రారంభం చేసేట వాళ్ళకి ఈ మాసంలో చేయకపోవడం మంచిది. తర్వాత చేసుకోవచ్చు. ఓవరాల్గా ఈ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలే ఉన్నాయన్నమాట. సింహరాశి వారికి ఈ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అందులోనూ ఏప్రిల్ నెల అంత అనుకూలంగా లేదు. ముఖ్యమైన పనులన్నీ కూడా పోస్ట్ పోన్ చేసుకోవడం చాలా మంచిది. అలాగే వివాహ విషయం అని చెప్పుకున్నాం కదా, ఈ మాసంలో ఒకవేళ వివాహ ప్రయత్నం చేసిన వాళ్ళు దానివల్ల నష్టపోయే అవకాశం ఉంది. అందుకనేసి ఆ ప్రయత్నం చేయకపోవడం మంచిది. అంటే ఆ తర్వాత నెలలో చేసుకోవచ్చు. తర్వాత వ్యాపారాలు కూడా ఈ నెలలో ప్రారంభం చేయకపోవడం మంచిది, ప్రయత్నం కూడా చేయకపోవడం మంచిది. ఇంకా చెప్పాలంటే నూతన వాహనాలు కొని ట్రావెల్స్ వ్యాపారం చేసేవాళ్ళు కానీ అస్సలు చేయకూడదు. జీవితం అంతా కూడా నష్టపోయే అవకాశం ఉంది. నష్టపోయే అవకాశం అంటే ఏంటంటే ఆర్థిక పరంగా నష్టపోవడమే కాదు, భారీ ప్రమాదాలకు గురి అయ్యే అవకాశం ఉంది. ప్రాణ నష్టాల్ని కోరి కొనుక్కొచ్చుకునే కొనుక్కొచ్చుకున్నట్టుగా ఉంది అన్నమాట పరిస్థితి. అందుకనేసి ఈ ఏప్రిల్ నెలలో నూతన వాహనాలు కొనవద్దు. అలాగే చిన్న చిన్న వ్యాపారాలంటే చేసుకోవచ్చు, కానీ పెద్ద వ్యాపారాలు చేయకూడదు.
చేయకూడదు.
ఇదే కాకుండా అనుకోకుండా భూ వివాదాలు, ఏదన్నా కోర్టు వ్యవహారాలు ఇవన్నీ కూడా బాగా బాధించే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. అలాగే మానసికంగాను ప్రశాంతత వీళ్ళకి కరువు అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కూడా అనుకున్న పని నెరవేరనప్పుడు ఏమవుతుందంటే మనసు కలత చెందుతుంది. దాన్ని పోగొట్టుకోవడానికి వీలైనంత వరకు ఈ యొక్క సింహరాశి వాళ్ళు శివాలయంలో శివునికి శనివారం శనివారం పెరుగు అన్న అన్నంతో అభిషేకం చేయడం వల్ల కాస్త మనశ్శాంతి, ప్రశాంతత పొందే అవకాశం ఉంది. మనశ్శాంతి అంటేనే అది అమితానందం, అదే ఆస్తి కూడా. వీళ్ళకి కావాల్సిన సింహరాశి వాళ్ళకి మనశ్శాంతి, ప్రశాంతత కావాలి. దాన్ని పొందాలి అంటే శనివారం శనివారం శివునికి పెరుగన్నంతో అభిషేకం చేయడం వల్ల వీళ్లకు మనశ్శాంతి కలుగుతుంది. అలాగే రాబోయే ఉపద్రవాలు, రాబోయే ప్రమాదాలు ఇవన్నీ కూడా వైదొలిగిపోతాయి, సైడ్ అయిపోతాయి, చక్కగా కలిసి వస్తుంది కూడాను. రెండోది వచ్చేసి ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్త ఉండాలి. ఈ రాశి వారికి కడుపుకు సంబంధించినటువంటి ఆపరేషన్లు జరిగేటువంటి సమస్యలు, వీటితో పాటు తలకు సంబంధించి, కంటికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు అధికంగా ఎక్కువగా ఎదురయ్యే అవకాశం ఉంది.
ఓకే.
అందుకనేసి ఈ రాశి వాళ్ళు ఇంకా కూడాను ఈ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా పెరుగన్నంతో అభిషేకం చేసే చేయడం వల్ల అవన్నీ కూడా స్వల్పంగా తొలగిపోయే అవకాశం ఉంది. అంటే పెద్దగా భారీగా నష్టం జరగకుండా చిన్న చిన్న సమస్యతో బయటపడతారు. అలా చేసుకోవడం కలిసి వస్తుంది. ఈ రాశి వారికి అధికంగా నరదిష్టి ఎక్కువగానే ఉంది. అందుకనేసి దానికి సంబంధించి వీళ్ళు ఏం చేయాలంటే ఆంజనేయ యంత్రం ధరించడం కానీ, లేదంటే ఆంజనేయ స్వామి తాయెత్తు ధరించడం కానీ, లేదా పగడం కానీ కెంపు కానీ స్టోన్ ధరించడం కానీ ఈ సంవత్సరం అంతా కూడాను కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఎక్కువగానే. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.